రాష్ట్రంలో నియంత పాలన సాగుతుందని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి పిసిని చంద్రమోహన్ అన్నారు. శ్రీకాకుళంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. అందుకే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పోటీ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం ఖాయమని, అందువల్ల ప్రతి ఒక్కరూ ముందు చూపుతో ఆలోచించి పనిచేయాలని అన్నారు. వైఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్తిగా దిగజారి మాట్లాడుతున్నారని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, జనసేన పార్టీ నాయకులను విమర్శించడమే తప్ప రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని తెలిపారు. ప్రజల్లో పాలనపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల జనసేన పార్టీ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చూస్తూ నాకన్నా ముందు పనిచేసిన సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేనేం చెప్తున్నానంటే మరి ఆయనకు ఉండేటువంటి ఆ రోజు ప్రజారాజ్యం ఉండేటువంటి ఆయనకు తెలిసినటువంటి పెద్దలందరికీ.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నారు? నిన్న శ్రీకాకుళం జిల్లాలో పర్యటనకు వచ్చి అభివృద్ధి కార్యక్రమం అంటే అభివృద్ధి కార్యక్రమానికి వచ్చి ఏదైతే ప్రజాధనాన్ని వెచ్చించినటువంటి ప్రజాధనంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఎటువంటి మాట్లాడుతూ ఉన్నారు? నిస్సిగ్గు నిస్సిగ్గుగా ఉంది. అనేక మంది మేధావులు ఆలోచన చేస్తూ ఉన్నారు, ఈ రాష్ట్ర రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నటువంటి ముఖ్యమంత్రినా మనం ఎన్నుకున్నామని చెప్పేసి సిగ్గుపడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతూ అటువంటి నిజాయితీపరుడు, నీతివంతుడైనటువంటి నాయకుడిని వ్యక్తిగతమైనటువంటి దూషణలు ఇస్తూ మీరేం చేయాలి? రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు నియోజకవర్గాలకు రెండు వేల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే ఆ రోజు వారికి వచ్చినటువంటి ఓట్ల శాతం ఎంత? యాభై నాలుగు వేలు వచ్చాయి. యాభై నాలుగు వేలు వస్తే నోటాకి ఎనభై ఆరు వేలు ఓట్లు ఓట్లు వచ్చాయి. ఈరోజు జనసేన పార్టీ ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసినటువంటి అన్నిట్లో వారి తాలూకా ఐక్యతను చాటుతూ ఒక్క నియోజకవర్గం కూకట్పల్లిలోనే నలభై నలభై వేల ఓట్లు సాధించినటువంటి ఘనత ఆయనకే దక్కింది.